హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు సింపుల్గా అయిపోయే టిఫిన్ రెసిపీ ఏంటో చూద్దామా? అదేంటంటే మన సేమియా ఉప్మా. సేమియా ఉప్మా అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో ఇష్టపడరు. కానీ సింపుల్గా అందరూ ఇష్టపడేలాగా పొరలు పొరలుగా రావాలంటే ఈ వీడియో మీరు చూడాల్సిందే. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అందులో ఒక గ్లాస్ సేమియా తీసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. అవి బ్రౌన్ కలర్లో వీడియోలో కనిపిస్తున్నట్టు అలా వేయించుకోండి, పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని అదే కడాయిని తీసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు గింజలు ఉంటాయి కదా, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని బాగా వేగిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్ కట్ చేసి ఆనియన్ వేసుకోండి. ఆనియన్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత మనం ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. కానీ మనం సేమియాని కొంచెం వేయించుకున్నాం కదా, ఆ వేయించుకున్న దానికి కొంచెం ఎక్కువ వాటర్, అంటే ఒక గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, దానికి సరిపోయిద్దండి. తర్వాత ఒక 2 స్పూన్స్ ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకొని బాగా వాటర్ తెరులుతున్నప్పుడు మనం వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పక్కన పెట్టుకున్న సేమియాని అందులో వేసేసేయండి. ఇంకా ఆ సేమియా మొత్తం బాగా మగ్గి ఉడికిన తర్వాత మన సేమియా ఉప్మా అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది. కొంచెం మూత పెట్టించి మగ్గిచేయండి. ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి మగ్గిస్తే సేమియా అనేది పర్ఫెక్ట్గా బాగుంటుంది. అలాగే మీరు తినడానికి కూడా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా వీడియోలో ఎలా ఉడుకుతుందో సేమియాని. మూత అయితే పెట్టండి, కన్ఫామ్గా మూత పెడితే బాగుంటుందండి సేమియా. అలాగే మీకు మన సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పొరలు పొరలుగా ఒకదానికొకటి అంటుకోకుండా చాలా టేస్టీగా ఉంటుందండి.
Thank you so much అండి. Please like, share and subscribe.